అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక రైతు భారతి నందు అనకాపల్లి పట్టణ బాలకృష్ణ మరియు ఎన్టీఆర్ అభిమానులు గౌరవ అధ్యక్షులు పొలిమేర నాయుడు ఆధ్వర్యంలో నటసింహం పద్మ విభూషణ అవార్డు గ్రహీత నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన వేడుకలకు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర urban finance and corporation chairman Peela Govinda Satyanarayana, Telugu Desam party Anakapalli జిల్లా అధ్యక్షులు బత్తుల తాతయ్యబాబు, మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ పాల్గొన్నారు. ముందుగా బాలకృష్ణ మరియు ఎన్టీఆర్ అభిమానుల సమక్షంలో ముఖ్య అతిథుల చేతుల మీదుగా జన్మదిన కేక్ కట్ చేసి నందమూరి బాలకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మరియు అభిమానులు మాట్లాడుతూ విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారి పుత్రునిగా బాలకృష్ణ సినీ ప్రస్థానం ప్రారంభించి తనదైన శైలిలో విలక్షణమైన నటనతో సామాన్య ప్రజల గుండెల్లో తనదైన ముద్ర వేసుకుని దేశం గర్వించదగ్గ నటునిగా ఎదిగి కేంద్ర ప్రభుత్వం నుండి ప్రతిష్టాత్మకమైన పద్మవిభూషణ్ అవార్డును అందుకున్నారని అన్నారు. తన నటన జీవితంలో ఎన్నో అద్భుతమైన విజయాలను, రికార్డులను సొంతం చేసుకున్నారని, అంతేకాకుండా క్యాన్సర్ వ్యాధితో చనిపోయిన తన తల్లిలాగా మరెవరూ చనిపోకూడదనే ఉద్దేశంతో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ను నడుపుతూ ప్రజాసేవ చేస్తున్న నటునిగా గుర్తింపు పొందారని అన్నారు. అలాగే టీడీపీ తరపున హిందూపురం నియోజకవర్గం నుండి శాసనసభ్యునిగా ఎన్నికై ప్రజాసేవ చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి బాలకృష్ణ, ఎన్టీఆర్ అభిమానులు అధ్యక్ష మల్లా సంతోష్, కార్యదర్శి విల్లూరి అప్పలనాయుడు, సహాయ కార్యదర్శి మొల్లి రమణ, కోశాధికారి దూలం రాంప్రసాద్, సహాయ కోశాధికారి గొంప మహేష్ మరియు అధిక సంఖ్యలో Balakrishna fans, N T R fans, T D P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు చిన్నది వెనక్కి చేయవా?
శతమానం భవతి శతాయుష్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ.
జూమ్ చేసుకో ఇది చిన్న తమ్ముడు, చిన్నది వెనక్కి చేయి. చిన్నది తమ్ముడు.
నాయుడికి శతమానం భవతి శతాయుష్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ.
తమ్ముడు చిన్నది వెనక్కి చేయవా? జూమ్ చేసుకో ఇది చిన్న. బాబీ గారు చూడండి ఇలాగా. తమ్ముడు చిన్నది వెనక్కి చేయి, ముందు చిన్నది తమ్ముడు.
అసెంబ్లీలో పోటీ చేసేటప్పుడు అప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఆయన అడిగారు, బయలుదేరే ముందే త్రీ డేస్ బిఫోర్ ఫోన్ చేశారు, గోవింద్ గారు మీరు ఏమైనా సార్తో నేను క్లియర్ చేసుకుని మీకు ఏమైనా హామీ ఇవ్వాలా అని అడిగారు. ఏ నాయకుడికి ఏ నటుడికి ఆలోచన రాదు, ఎలక్షన్ ఏమైనా హామీ ఇవ్వాలి. నేనైతే అది చెప్పాను సార్, పెద్ద అయితే నాకు బీఫోర్ ఇచ్చినట్టు చెప్పారు. ఒకటి వివి షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయాలని, రెండు కుంభాసు, రెండు నలభై విషయంలో జీవో ఇవ్వాలని చంద్రబాబు చెప్పిన హామీ ఇచ్చారు సార్. బీఫోర్ ఇచ్చినప్పుడు తమరు ఒకసారి క్లారిఫై చేసుకుని రెండు కూడా హామీ ఇవ్వాలని నా ఆలోచన నా విజ్ఞప్తి సార్. అంటే డెఫినెట్గా చెప్పేసి నాకు త్రీ డేస్ టైం ఉండి సార్తో మాట్లాడి క్లియర్ చేస్తారని చెప్పి అన్ని మాట ప్రకారంగా చంద్రబాబుతో డిస్కస్ చేసి ఆయన ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో కూడా ఆయన పెద్ద తోపులో అయిపోయింది. ఎక్కడ నెహ్రూ చౌక్ దగ్గర, బాబు ఎక్కడ కూడా నెహ్రూ చౌక్ దగ్గర ఒక ట్రైనింగ్ ఐపీఎస్ ఆఫీసర్ వచ్చాడు. ఆయన పర్మిషన్ టైం అయిపోయింది అని మీటింగ్ క్లోజ్ చేయమంటే నువ్వు కాదు నీ బాబు వచ్చాడు అని చెప్పి ఆ రెండు హామీలు కూడా ఇవ్వడమే కాదు, ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో పద్నాలుగులో ఆ రెండు హామీలు అమలుపరిచిన వ్యక్తి కూడా నందమూరి బాలకృష్ణ గారు. మీకు చాలా మంది తెలియదు, దాన్ని సబ్ కమిటీ వేశారు. ఇద్దరు మంత్రులు, చిత్తూరు జిల్లా పరిశ్రమ మంత్రి, ఆ రోజు ఈ రోజు ఒక ఆయన ఉన్నాడు ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర గారు. కొల్లు రవీంద్ర గారు ఇచ్చి అలా కాదు రెవెన్యూ కూడా పోతుందంటే నాకే ఆశ్చర్యం వచ్చింది.
మంత్రిని కూడా చూడలేదు. ఎలక్షన్లో నా చేతి ఎందుకు క్యాంపెయినింగ్ చేయించి నా చేతి ఎందుకు హామీ ఇచ్చారని చెప్పి పెద్ద గొడవ పెట్టారు. అప్పుడు హైదరాబాద్ లో మన అసెంబ్లీ ఉంది, ఇంకా అమరావతి స్టార్ట్ చేయలేదు. పని కట్టుకొని కేకలేసి సేమ్ డే ఆ రోజు అసెంబ్లీ జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు గారు, గంటా శ్రీనివాస్ ఇద్దరు మంత్రులు మధ్యలో ఆ ఇద్దరు తీసుకొని డైరెక్ట్ చీఫ్ మినిస్టర్ గారి ఛాంబర్లో తీసుకెళ్ళి చీఫ్ మినిస్టర్ చెప్పి ఎంత కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేసి రెండు వేల పదిహేనులో ఆయన పర్యవేక్షణలోనే నల్లబెల్ల నిషేధం శంకర మీటింగ్ లో చంద్రబాబు చేత అనౌన్స్ చేశారు బాలకృష్ణ. అలాగే శివపేట కూడా పని కట్టుకొని ముప్పై ఆరు కోట్ల రూపాయలు రిలీజ్ అవ్వడానికి కారణం కూడా మన అందరి అభిమాన నాయకుడు నాయకుడు నందమూరి బాలకృష్ణ గారు.
స్టార్టింగ్ నుంచి ఎన్టీఆర్ అభిమాని, ఆ ఎన్టీఆర్ వారసులుగా బాలకృష్ణ కూడా అన్ని కార్యక్రమాల్లో దివాకర్ గారి వెనకాల ఉంటూ ఈ సినీ ఫీల్డ్ దివాకర్ గారితో పయనించడం, అలాగే ఈ పాలిషాలో ప్రోగ్రాం పెట్టినప్పుడు దివాకర్ గారు వీరభద్ర గారు సలహా తీసుకొని పెద్ద సినీ ఆర్టిస్ట్ తీసుకొని కార్యక్రమాలు చేసేవారు చిన్నప్పుడు. చాలా కాలం అయింది. అదేవిధంగా దివాకర్ గారితో కలిపి దానవీర శూరకర్ణ సినిమాకి ఎన్టీఆర్ గారి ఆ స్టూడియో రామకృష్ణ స్టూడియో తీసుకెళ్లారు మమ్మల్ని దివాకర్ గారు ఆ రోజుల్లో. అలాగే షూటింగ్ వెళ్ళడం, బాలకృష్ణ గారితో నాకు పరిచయం. వాళ్ళ అమ్మాయి పెళ్ళికి నాకు కార్డు పంపించారు నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు. అప్పుడు ప్రెసిడెంట్ గారు నేను మన భర్త గారి పెళ్ళి వెళ్ళడం, అక్కడికి వెళ్ళడం కూడా జరిగింది. అలాగే అనకాపల్లిలో ఈ ఫ్యాన్స్ ఇష్యూలో బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కూడా ఒకే మాట మీద ఉండి కార్యక్రమాలు చాలా కాలం చేస్తున్నారు. వాళ్ళకి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాదు అన్ని విషయాలు కూడా కనిపెడదాం. బాలకృష్ణ బస్ స్టాప్ అని సేవా కార్యక్రమాలు కూడా బాలకృష్ణ గారి పేరు మీద అన్ని కూడా చేస్తున్నారు.
మన ఆంధ్రప్రదేశ్ లేకపోతే తెలుగు వాళ్ళు చేసుకునేటువంటి సంబరం కాదు ఇది. ప్రపంచంలోనే అమెరికాలో, అలాగే కెనడాలో, అమెరికాలో వివిధ ప్రాంతాల్లో, అలాగే హైదరాబాద్లో కానీ, ముంబైలో కానీ, పూణేలో కానీ ఎక్కడైనా ఏదైనా పబ్ ఉంది లేకపోతే హోటల్ ఉంది అంటే దానిలో చివరి పాట మంతాగేసి మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు బాలయ్య పాట వినాల్సిందే ఎవరైనా సరే.
ఆ రకమైనటువంటి కొత్త ఒరవడి సృష్టించినటువంటి హీరో ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన బాలకృష్ణ గారని చెప్పొచ్చు. ఎందుకంటే మన తరాలు మారుతున్నాయి. ఈవేళ అనేక మంది సినిమాలు చూస్తా ఉన్నాం, ఎంతో మంది హీరోలు వచ్చారు వెళ్ళారు, హీరోయిన్లు వచ్చారు వెళ్ళారు. ఈవేళ కొత్త సినిమాలు మనం చూస్తే థియేటర్లో ఏ సినిమా నడుస్తుందో ఎవరికి తెలియట్లేదు. నిన్న రిలీజ్ అయిన సినిమా ఈవేళ ఆడదు. ఉదయం మార్నింగ్ షో పడుతుంది ఐమాక్స్ థియేటర్లో, సాయంత్రం ఫస్ట్ షోకి వెళ్ళాలంటే సినిమా పోయిందని తీస్తారని చెప్తున్నారు. అంటే ఏ సినిమా ఎన్ని రోజులు ఆడుతుందో తెలియలేనటువంటి పరిస్థితి. ఏ హీరో ఎన్ని సినిమాలు చేశాడో, ఎన్ని రోజులు హీరో కింద ఉన్నాడో తెలియలేనటువంటి సినీ రంగంలో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మొదలుకొని, విచిత్రం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆనాటి మనందరి నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారి దర్శకత్వం వహించినటువంటి తాతమ్మ కల సినిమాలో మొట్టమొదటి అరంగేట్రం చేయడం అనేటువంటిది ఒక విచిత్రం బాలకృష్ణ గారు. అంతేకాదు, ఎన్టీ రామారావు గారు దర్శకత్వం వహించినటువంటి సినిమాల్లో సుమారు ఐదు ఆరు సినిమాల్లో బాలకృష్ణ గారు నటించడం. అలాగే అన్నదమ్ముల అనుబంధంలో ఏకంగా తండ్రి నందమూరి తారక రామారావు గారికి అన్నదమ్ముడిగా నటించినటువంటి అవకాశం బాలకృష్ణ గారికి రావడం నిజంగా ఇటువంటి అంటే సినీ రంగ చరిత్రలోనే ఇటువంటి విశిష్టతలు ఏ హీరోకి కూడా ఈ రోజు వరకు కూడా తారసపడలేదు. ఆ రోజు మొదలుకునేటువంటి ఆయన సినీ రంగ ప్రవేశం అనతర సాధ్యంగా ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉంది. నూట పదకొండవ సినిమా ఇవాళ మళ్ళీ మనం రేపు అఖండ టూ, రేపు దసరాకి మనందరం కూడా ఒక బ్లాక్ బస్టర్ రిలీజ్ మనం చూడబోతా ఉన్నాం. ఇవాళ అఖండ సినిమాలో మనం చూస్తే ప్రపంచంలోనే ఒక సందేశాత్మకమైనటువంటి చిత్రం. ఇవాళ అంటే ఒక ఆడపిల్లలు కానీ అనేక ఇవాళ ఆయన నటించినటువంటి సినిమాలు కేవలం ఏదో మాస్ లీడరు, అలాగే మాస్ హీరో బాలకృష్ణ గారు అని మనందరికీ తెలుసు. కొంతమంది అంటే ఏ క్లాస్ థియేటర్లు, బి క్లాస్ సెంటర్లు, సి క్లాస్ సెంటర్లు, మూడు థియేటర్లు ఇదివరకు చూసేవాళ్ళం. ఇప్పుడంటే అన్ని పోయే.
ఏ థియేటర్లో అయినా వంద రోజులు దాటి ఆడాలంటే అది కేవలం బాలకృష్ణ గారి సినిమా మాత్రమే. మన సమరసింహారెడ్డి మనం చూస్తే రెండు వందల ఇరవై ఏడు రోజులు సమరసింహారెడ్డి ఆడటం అంటే ఆడించడం కాదండి, ఆడటం అంటే ప్రేక్షకులు వాళ్ళంతటా టికెట్ తీసుకొని సినిమా చూడటం. ఆడించడం వేరు, ఆడటం వేరు. ఆడించాల్సినటువంటి అవసరం ఏ రోజు రాలేదు. అలాగే మనం ఆదిత్య త్రీ సిక్స్ నైన్ కూడా ఇవాళ వరకు కూడా అటు ఇంగ్లీష్లో కానీ, తెలుగులో కానీ, హిందీలో కానీ ఈ మూడు భాషల్లో కూడా ఒక వైవిధ్యమైనటువంటి, అంటే ఒక ఎక్స్పెరిమెంట్. అంటే ఇవాళ మనం చాలా